నా దేవాతి దేవునికును నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. HEAVENLY LIGHT సర్వ సభ్యులకు నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము మనం చూద్దాం. కీర్తన గ్రంథము 94వ అధ్యాయము 19వ వచనము మనం ధ్యానం చేద్దామండి. నా అంతరంగమందు విచారములు హెచ్చుగా, నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగుజేయుచున్నది. చాలా మంచి వాక్యం అండి ఇది. నా అంతరంగమందు విచారములు గొప్ప హెచ్చుగా ఉన్నవి అంటున్నాడు. నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగుజేయుచున్నది. ఎంత మంచి వాక్యమోనండి. సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు ప్రతి మనిషికి కుటుంబాల్లో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, అలాగే బిడ్డల్లో కావచ్చు, భర్తలో కావచ్చు, భార్యలో కావచ్చు, వాళ్ళు పొందుకున్న శ్రమలలో ఎన్నో బాధలు, వేదనలు, చెప్పుకోలేనివి, చెప్పుకోగలిగినవి ఎన్నో వాళ్ళ జీవితంలో అనుభవించుండొచ్చు. అయితే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి, నా అంతరంగమందు విచారములు, చూడండి ఒక్కటి కాదు, విచారములు అనంటే చాలా ఎక్కువగా మనకి కనబడుతున్నాయి. అంటే హెచ్చుగా, అంటే ఎక్కువగా ఉన్నవి అనని కనబడుతున్నాయి. అయినా కూడా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకున్నప్పుడు, వాక్యము ధ్యానించినప్పుడు, వాక్యము అనువాదించుకున్నప్పుడు, దేవుని దగ్గర గొజారినప్పుడు, అడిగినప్పుడు ప్రాణమునకు నెమ్మది దేవుడు కలుగు చేస్తాను అని అంటున్నాడు. అందుకే 91వ కీర్తన మనకి ఎంతో సంరక్షణ కలిగిన కీర్తన. 1వ వచనం మనం చూద్దాం. 91 కీర్తనలో 1, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. చూడండి, మనకు సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, విచారములు, నిందలు, అవమానాలు ఎవరికి చెప్పుకోలేని మన జీవితంలో కలిగినప్పుడు దేవుని యొక్క సెలవు చాటు, రెక్కల చాటునికి మనం వచ్చేయాలండి. దేవుని మనం ఆశ్రయించినప్పుడు ఆయన కేడముగాను ఆశ్రయకుడుగాను కోటై ఉన్నాడు. ఆ కోట కలిగిన కోటలోకి మనం వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో సంరక్షిస్తాడు. నిందలో వచ్చినా కూడా ఆ నిందలు తీసివేస్తాడు. ఎవరి ద్వారైనా మనకు సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని దేవుడు పరిష్కరిస్తాడు. మరి వేదనతో కూడిన బాధలు మన యొక్క హృదయములో ఎంతో హెచ్చుగా ఎక్కువగా కనబడినప్పుడు అవి ఏమీ లేనట్టుగానే దేవుడు తీసేస్తాడు. అందుకే గొప్ప ఆదరణ, అది దేవుని యొక్క వాక్యం వల్లనే ఆదరణ మనకి కనబడుతుందండి. అందుకే నెమ్మది, ప్రాణానికి నెమ్మది. ఒక్కోసారి ఎన్నో ఇరుకులతో ఎవరైనా అనకూడని మాటలు, ఎవరైనా అనకూడని ఎప్పుడూ చేయలేని పనులు మన ఎదుట చేసినప్పుడు, అలాగే వాళ్ళ ద్వారా మనం శ్రమ పడినప్పుడు, వాళ్ళ ద్వారా మన హింస పొందినప్పుడు, వాళ్ళ ద్వారా నిందలు పడినప్పుడు మన ప్రాణము ఎంతో వేదనతో కృంగిపోతుంటుంది. వాళ్ళు ఇలా అన్నారే, వీళ్ళు ఇలా అన్నారే, నేను చేయని దానికి ఇలా తప్పు నా మీద వేసారే, నిందలు వేసారే, ఎన్నో కృంగిపోతుంటాం, ఎంతో ఆలోచిస్తుంటాం. కానీ ఆ ఆలోచనలు, ఆ యొక్క సమస్యలు, ఇరుకులు, నీ మీద పడిన ప్రతి నింద దేవుని రెండు హస్తాలకి మనం అప్పచెప్పినప్పుడు, వాళ్ళ నిమిత్తం మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రాణము అప్పటిదాకా బరువుగా ఉన్న ప్రాణము తేలికపరుస్తాడండి. దేవుడు తేలికపరిచి దీవించి ఆశీర్వదించి మన యొక్క హృదయంలో సంతోషాన్ని, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. చూడండి, దేవుడే యేసు ప్రభువే ఈ లోకానికి వచ్చి ఎన్నో నిందలు పడ్డాడు. మొహం పైన ఉమ్ము వేపించుకున్నాడు ఆయన. ఉమ్ము వేసినా కూడా తల దించుకున్నాడు. ఒక చెంప కొడితే రెండో చెంప చూపించాడు. అలాగే మన కోసం ఎంతగానో దేవుడు భరించాడు. దేవుడు పొందుకున్న శ్రమలు అంత శ్రమలైతే మనవి కాదండి, మనవి కాదు కదా. కనుకనే దేవుడు పొందుకున్న శ్రమలు కాలు భాగం కూడా మనం పొందుకోం. కనుకనే దేవుని శ్రమలు గుర్తు చేసుకుందాం. అలాగే అపోస్తులుడైన పౌలు ఎంతో వేదన, ఎంతో బాధ. చూడండి, హింసకుడు, దూషకుడు, హానికరుడుగా ఉన్న అపోస్తులుడైన సౌలుగా పిలువబడుతున్న పౌలు దమస్కు పట్టణమందు దర్శింపబడినప్పుడు, ఆ యొక్క పట్టణమందు దర్శనానికి లోబడినప్పుడు దేవుని మాటకి లోబడ్డాడండి. సౌలా సౌలా, నీవు నన్నెలా హింసించుచున్నావు అన్నాడు. ఎవరు ప్రభువా నువ్వు అని. నేను నువ్వు హింసించుచున్నా యేసుని అని అన్నాడు. చూడండి, అప్పుడు ఆ మాటకి లోబడినప్పుడు తన కళ్ళల్లో ఉన్న ప్రతి పొరని కిందకి రాలిపోయిందండి. కనుకనే దేవుని మాటకి మనం లోబడినప్పుడు, దేవుని సన్నిధిలో మనం ప్రార్థించుకున్నప్పుడు చూడండి, ఇతడు నా నామము నిమిత్తము ఎన్నుకున్నదగిన మనుషుడు, నా యొక్క నామము నిమిత్తం ఎన్ని శ్రమలైనా అనుభవిస్తాడు. కొన్ని కొన్ని విషయాలలో, దేవుని విషయాల్లో కూడా మనకు శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కుటుంబాలలో వస్తాయి, బంధు జనాంగాల్లో వస్తాయి, రక్త సంబంధాల్లో వస్తాయి, ఇరుగు పొరుగు ద్వారా వస్తాయి. అయినప్పటికీ మనము దేవుణ్ణి వదలకుండా దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క సన్నిధిని మనం గట్టిగా పట్టుకున్నాం అనుకోండి, ఇవన్నీ తీసివేసి దేవుడు నెమ్మది ఇస్తాడు, ఆనందం ఇస్తాడు, కిరీటాలు ఇస్తాడు, మంచి మంచి బహుమానాలు ఇస్తాడు. అది భూమి మీద నువ్వు అనుభవించేదానికి కూడాను దేవుడు నిన్ను దీవెనకరంగానే దేవుడు మలుస్తాడు. అందుకే కదండి ఇక్కడ ఆయన నామము నిమిత్తము ఆయన ప్రేమించినప్పుడు, ఆయన యొక్క వాక్యమునికి మనం లోబడినప్పుడు ఎన్నో విషయాలు దేవుడు మాట్లాడుతున్నాడు. అదే 91వ కీర్తనలోనే ఒక మాట మనం చూద్దామండి. 14వ వచనములో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను అంటున్నాడు. దేవుని ప్రేమించినప్పుడు మన ప్రాణానికి నెమ్మది కలిగిస్తాడు.
తప్పిస్తాడు. ప్రతి ఆపద తప్పిస్తాడు, ప్రతి ఇరుకు తప్పిస్తాడు, ప్రతి ఇబ్బంది తప్పిస్తాడు. అయితే అవి తప్పింపబడాలి అని అంటే, నువ్వు నెమ్మదిగా ఉండాలి అంటే, నీ కుటుంబం నెమ్మదిగా ఉండాలంటే, ఇదండి జీవము కలిగిన దేవుని యొక్క వాక్యమును, నెమ్మది కలిగిన దేవుని యొక్క వాక్యమును, ఆదరణిచ్చే దేవుని యొక్క వాక్యమును మన యొక్క హృదయములో మనం నెమరవేసుకున్నప్పుడు, మనం చదివినప్పుడు, మనం ధ్యానించినప్పుడు, మన యొక్క స్థితి దేవుని సన్నిధిలో పెట్టినప్పుడు దేవుడు మనల్ని తప్పిస్తాడు, కాపాడతాడు. ఆయన యొక్క గొప్ప కృపలో మనల్ని పెడతాడు. అందుకే మనకు ఆశ్రయముగాను, కేడముగాను, మరి ఆయన ఒక దుర్గముగాను ఉన్నతమైన స్థితిలో దేవుడు మనల్ని పెడతాడు. అయితే మనం ఏం చేయాలంటే మోకరించి ప్రార్థన చేయాలండి. నీ ప్రాణానికి నెమ్మది కావాలంటే, నీకు హృదయానికి ఆనందము కావాలంటే, నీ కుటుంబం ఆశీర్వదింపబడాలంటే, ఎవరి ద్వారైనా నువ్వు హింసింపబడుతున్నావా? ఎవరి ద్వారైనా నువ్వు బాధపడుతున్నావా? ఎవరి ద్వారైనా నువ్వు ఇబ్బంది పడుతున్నావా? ఎవరైనా నిన్ను నిందలు వేస్తున్నారా? అయినప్పుడు నువ్వు తగ్గించుకొని దేవుణ్ణి హెచ్చించుకున్నప్పుడు దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, తప్పిస్తాడు, కాపాడుతాడు. నిజముగా మొరపెట్టుకున్న వారికి ప్రభువు ఎంతగానో సమీపముగా ఉన్నాడు. అందుకని మనము ప్రార్థనలో మనం ఏకీభవించి దేవుడి దగ్గర మనం గట్టిగా ప్రార్థన చేసేవారు ఉన్నప్పుడు దేవుడు ఎంతగానో మనల్ని దీవించి, ఆయన సంరక్షించి కాపాడి, ఆయన రెక్కల చాటున మనల్ని భద్రపరుచుకొని, ఆయన కృపలో మనల్ని నింపుకొని మనల్ని ముందుకు నడిపించేవాడు ఉన్నాడు. అయితే వాగ్దానం ఇచ్చే దేవుడు ఎంతైనా మన ప్రభువు నమ్మదగిన వాడండి. ఎంతో మందిని తప్పించాడు, కాపాడాడు. ఆయన యొక్క సురక్షితమైన రెక్కల చాటున ప్రభు మనల్ని భద్రపరుచుకున్నాడు. కాబట్టి ఆయన సన్నిధిలో మనకు నెమ్మది ఉంది, ఆదరణ ఉంది. కాబట్టి నీ అంతరంగమందు ఎన్నో విచారములు హెచ్చుగా గొప్పగా మరి ఎన్నో మరి నువ్వు భరించలేనివిగా ఉన్నప్పుడు కూడాను దేవుడు వాటిలన్నిటి నుండి నీకు గొప్ప ఆదరణ ఇస్తాను అంటున్నాడు, గొప్ప నెమ్మదినిస్తాను అంటున్నాడు, కృపని అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఆయన కృప, ఆయన నెమ్మది మనం పొందుకొని సంతోషముతో ఆనందముతో ఆయన పిల్లలుగా మనము మరి ముద్రింపబడి దేవుని యొక్క జనాంగముగాను ఆయన మనల్ని మనం తగ్గించుకొని దేవుని హెచ్చించుకొని మనము ముందుకు నడిచినప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో దీవించేవాడు ఉన్నాడండి. ఆయన దీవెనకు మన పాత్రలుగా ఉండి బలపడి ఎదిగేవారు ఉంటాం. ఇట్టి వాక్యం ప్రభు మనకి వినికిల్లో దేవుడు దీవించునుగాక. ఆమేన్.